అధికార పార్టీ అండ, ముఖ్యమంత్రి అండదండలు మెండుగా ఉంటే ఎంతైనా దోచేయచ్చు, ఏదైనా చేసేయచ్చు, ప్రజలను అమాయకుల్ని చేసి వారి భూములను అప్పనంగా తక్కువ ధరకే కొట్టేయచ్చు. ఇది నిరూపితమైంది తెలుగుదేశం పార్టీ హయాంలో. దానికి సంబంధించి సిఐడి ఒక కేసు కూడా నమోదు చేసింది. తాజాగా ఆ భూముల వ్యవహారంలో, అసైన్డ్ భూముల వ్యవహారంలో Chandrababu నాయుడు గారి పేరు కూడా చేర్చింది. దీంతో పాటు అప్పట్లో ఉన్న మంత్రులు ఏ స్థాయిలో అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు, భూదందా చేశారు అనేది ఈ అసైన్డ్ భూముల వ్యవహారాన్ని తవ్వితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మంత్రులకు సంబంధించిన బినామీలు కొంతమంది కొన్ని పేర్లు కూడా తీసుకొచ్చారు. కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి, కేవీపీ అంజనీ కుమారు, గుమ్మడి సురేష్, కొల్లి శివరాము, వీళ్ళందరూ మంత్రి కుటుంబ సభ్యులు, అలాగే బినామీలుగా ఉన్నారు అనేది సిఐడి చెప్పిన మాట, మేము చెప్తున్నది కాదు. సిఐడి ఛార్జ్ షీట్లో పెట్టింది వీళ్ళందరి పేర్లు. అలాగే మంగళగిరి సబ్ రిజిస్ట్రార్ని ఒత్తిడి చేసి మరి ఈ భూములు రిజిస్టర్ చేయించుకున్నారు అనేది నారాయణ ఆయన కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్న విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో నారాయణ విద్యా సంస్థలు, ఆ కంపెనీల నుంచి రామకృష్ణ హౌసింగ్ సొసైటీ, ఇతర రియల్ ఎస్టేట్ సంస్థలు మధ్యవర్తులకు దాదాపు 16.5 కోట్ల నిధులు వెళ్ళాయంట. ఇది కూడా సిఐడి చేసిన ప్రధాన అభియోగం. ఆ సొమ్మును అసైన్డ్ రైతులకు చెల్లించి నారాయణ బెనామీలు అక్రమంగా విక్రయ దస్తావేజులు రాయించుకున్నారు అనేది కూడా. అంటే నిజంగా ఎంత దోపిడీ చేశారు భూముల విషయంలో, అమాయక ప్రజల పొట్ట కొట్టారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 2020 ఫిబ్రవరి 27న కేసు కూడా నమోదు చేసింది. ఇప్పుడు దానికి సంబంధించి మళ్ళీ తాజాగా Chandrababu నాయుడు గారి పేరు అందులో చేర్చడంతో పాటు అప్పట్లో మంత్రులు పాల్పడిన ఈ దారుణం ఇప్పుడు మరొకసారి ప్రజలకు కళ్ళకు కట్టేలాగా కనిపిస్తుంది, అలా చూపిస్తుంది సిఐడి.